ది అపోలో యూనివర్సిటీ యూనివర్సిటీ ఆఫ్ లీస్టర్ థర్టీ ఫైవ్ లాక్స్ ఫీస్ ఫర్ త్రీ ఇయర్ బీటెక్ సిఎస్ఈ యూకే జ్యోతిష్యుడు చెప్పినట్టు గుడి చెప్తున్నాను ఆ పిల్లలు చూపించే భారం నీదే తండ్రి దరిద్రుడా కడుపు కనందు గడి

పక్క ఊళ్ళో పేరెంట్ తల్లి ఆలయ ఉందంట అక్కడికి పెళ్లి కాని వాళ్ళే వెళ్ళాలంట అక్కడికి పెళ్లి అయిపోద్దంట అయితే మాత్రం గుడికి ఏ అవతారంతో వెళ్తావా ఏం చెప్పమంటారు బాబు అదంతా పెద్ద కథలే ఉన్న బట్టలు మొత్తం పాడైపోయినాయి మిగిలింది ఒకటే జత అది సంచిలో పెట్టుకున్నా అక్కడికి అయితే నేను వస్తాను బాబు మీకు వెయ్యి ఎకరాల పొలం ఉంది కోటి మంది అమ్మాయిలు దొరుకుతారు నిజమే చెట్టుంత మనిషిని చెలువకి పంపుతున్నారు తప్ప ఒరే పెద్ద అనవరం నేను పేరంట తల్లి గుడికి వస్తాను తీసుకెళ్తావా ఇంకా బాబు అదండి అనవరం గుడిలోకి వెళ్ళే ముందు కొలంలో కాలు కొడుకుని వెళ్ళడం ఆచారం రాను బాబు గారు మనకి వచ్చినందుకు కాళ్ళు చేతులు కడుకోవడానికే మీరు కాలుచే కడుకోనండి నేను వెళ్తాను నేను వెళ్ళిపోతాను బాబు అమ్మా తల్లి ఏంటమ్మా ఈ అన్యాయం నాకు ఇంతవరకు పెళ్లి కాపాడు ఏంటమ్మా నేనేమన్నా భేదం ఉండే బిక్కు ఉండే అడుక్కుతుంటున్నానా నాకు రాయలసీమ రామన్న చౌదరి గారి పొలం పక్కన వంద ఎకరాల పొలం ఉంది కదమ్మా నాకు సరైన జోడించుడు తల్లి అమ్మా తల్లి పోత రాజపాలెంలో నాకు పెద్ద మేడ ఉంది డిబ్బి సవరల బంగారం ఉంది అయినా కూడా నా బాస బాగోదని ఎవరు నన్ను మనవాటానికి రావడం లేదమ్మా మొట్టమొదటిసారి నీ గుడికి వచ్చా నాకు పెనివిట్టి దొరికేటట్టు చెయ్యి అలాగ చేస్తే నీ డిప్పిలో ముప్పై రూపాయలు ఏస్తా డిప్పి ముప్పి ఈ భాష ఎడి తల్లి నీ పేరేంటి ఎంకమ్మా ఎంకమ్మా భగవంతుడి సొందా నించి ఇంత దరిద్రమైన పేరు అని అది నీ పేరు ఏంటి నా పేరు అన్నవరం ఏంటి నచ్చలేదా వస్తున్నట్టుందా ఇష్టం లేకపోతే అను అని పిలవచ్చు కదా నాకు వంద ఎకరాల పొలం ఉంది తెలుసా నన్ను పెళ్లి చేసుకుంటా మంగళారా నన్ను చూసుకోడానికి పోత్రిరాజ్ పాలెంలో ఓ పెద్ద మేడ ఉంది కదా అక్కడికి రా మిగతా విషయాలు గుళ్ళో మాట్లాడుకుంటే ఏం బాగుంటది అక్కడ మాట్లాడుకుందా ముప్పి వస్తాను మీరు చూసిన మరి నేను ఎదిగి పట్టుకుంటా ఈ లోపు మీరు నాకు సాయం చేయాలి ఏంటది గొడుగు సరిగ్గా పట్టుకో ఓహో చిన్నమ్మ గారిని వచ్చారు మీ కాబోయ్య అయ్యారు దండర్ బాబు ఎలా పెద్దయ్య గారు అమ్మగారు లేకుండా ఈ చూసుకోవడాలు ఏంటో కొంచెం ఎక్కువ చేస్తున్నట్టున్నావు ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి వీడు కొంచెం చనివించాను నెత్రిక్కుతున్నాడు వీడి సంగతి తరువాత వేరే కాఫీ తెపిస్తాను కూర్చో ఈ అమ్మాయి చూస్తే నోరు ఉరుతుంది ఆ నీకు కాదు బాబు నాకు వెన్నెప్పుడూ రావద్దు రేయ్ ఆహ చాల ఎక్కువగా మాట్లాడుతున్నాను ఆహ్ నాకు నోరు ఊరుతుంది కుర్చీలో కూర్చుంది ఆ పిల్లని చూసి కాదు కింద కూర్చుంది పనిపిల్ల ఆ దాన్ని చూసి ఏంటిది నా మనసు పాలేరు మీదకి పోతుంది ఏంటో అయ్య గారు నేమన్నా ప్రశ్నలు అడగండి అమ్మగారు నేనా పొద్దున్నే టిఫిన్ ఏం తీసుకుంటారు అని అమ్మగారు అడగమంటున్నారు టిఫిన్ టిఫిన్ ఎవరు పెడతాడు మొక్క పొద్దున్న సర్దుకుడు లాగి చేస్తాం ఏంటి అలా అరిచారు చచ్చిపోయిన మా అమ్మ నాన్న గుర్తొచ్చినప్పుడు అని అలుస్తా అలాగా మరి సర్ది కూడా అంటున్నారు ఆరోగ్యానికి చాలా మంచిదని ఈ మధ్య సర్ది కూడా అలవాటు చేస్తున్నారు కదా యజమాని వెంకు నీకు బలం ఎంత ఉంది వాళ్ళమ్మా ఆ ముప్పయ్య ముప్పయ్య అమ్మాయి గారు ఏం చదువుకున్నారు మూడో గలాసూ టారడ్ స్టాండర్డ్ గలాస అమ్మాయి గారు ఇంటి అలా మాట్లాడుతున్నారు ఆ అది అచ్చ తెలుగు తెలగో అలా మాట్లాడుతున్నాం ఇంతే మా అమ్మగారు నచ్చిందా నాకు ఈ పని పిల్ల నచ్చింది నాకు అయితే నువ్వు దాన్ని చూసుకో నేను దీన్ని చూసుకుంటాను అమ్మా వంద ఎకరాల ఆశావి నేను చెప్పినందుకు ముప్పి డెబ్బై అనే పిల్లని పరిచయం చేసి పెద్ద శిక్ష వేసావు తల్లి తప్పైపోయిందమ్మా క్షమించే తల్లి ఈసారి అలా చేయను మంచి పిల్లనిచ్చి పెళ్లి చేయమ్మా అలాగేనా సూపర్ సూపర్ తల్లి నాకు ఇంకా పెళ్లి కాలేదు కోళ్ళ వంద ఎకరాల మాగానే ఉంది యాభై ఎకరాల కొబ్బరి తోట ఉంది కానీ పెళ్ళం లేదు పెళ్ళిళ్ళ సీజన్ అయిపోతుంది మంచి పెళ్ళం చూపెట్టి పుణ్యం కట్టుకో తల్లి నాకు కూడా పెళ్ళి కాలేదు అండి నేను నీకు పురాతన భక్తురాలిని కదా ఏడు అంతస్తుల మేడనిచ్చావు ఏడు వారాలు నగలిచ్చావు కానీ లేడా మోగడలేడా లేడా తొలి ప్రేమ మీద నీకు నమ్మకం ఉందా పట్టు చీర మలి ప్రేమ మీద నీకు నమ్మక ఉందా సిలుకు లాలచి ఉంది ఈడం మేడ నేను నీకు నచ్చినా వంద ఏక రాల నువ్వు తప్ప ఎవ్వరూ నచ్చరు వచ్చే మంగళవారం నా ఇంటికి ఒకసారి రండి నన్ను చూసుకోవడానికి తొలి ప్రేమ అంత తడిచి పోయావా తడిసి ముద్దై ఎంత ముప్పై ఇది ఎంత డెబ్బై అంతే కదా ఇప్పుడు నువ్వు తొలి ప్రభలో పడ్డావే నా దగ్గరికి వెళ్ళి ఇది ముప్పై ఇది డెబ్బై అని చెప్తే దాన్ని చేసుకో అలాగే ఏ తొలి ప్రేమ నాకు చేసుకోరా తొలి ప్రేమ ఇది ఎంత చెప్పు ఇదేంటి ఇది ఇదంతా

పాలయే నీ పాచి మొహానికి పాలు కూడానా సగం నేను తాగి సగం పిల్లికి పెట్ట ఇందులో అక్కడ ఎంత కొట్టుకోపోయావో పేడ తిరగడేది అసలు నిన్న నడుపున ప్రయత్నం లేదే నిన్ను నాకు అక్కడ పెట్టిన మా చిన్నాయగారు వనాలి నేను కూడా మా చిన్నమ్మ గారు బలవంతం చేస్తేనే నిన్నే చేసుకున్నాడు సచ్చినాడ అయ్యో ఎంత పోసు కొట్టావయ్యా ఉందేక రాలి ఎగసాయం నావు నువ్వు సర్ది కూడా అన్నప్పుడే నేను తెలుసుకోవాల్సింది నీ కాడ గాల నువ్వు తక్కువ చేసే నువ్వు తక్కువ చేసావా ముప్పి దెబ్బి అన్నప్పుడు నేను అర్థం చేసుకోవాల్సిందే పట్టు చీర కట్టి మీ అమ్మాయి గారి నగలన్నీ దిగేసి సిగ్గుపడుతూ వచ్చి ఇలా కూర్చున్నావే అసలు నీ దగ్గర ఏం వస్తుందని నేను చూసి అన్నవరం తగ్గు తగ్గు అయ్యా అయ్యా